రేపే ముక్కనుమ సంక్రాంతి పండుగ చివరి రోజు. భరించలేని కష్టాలలో ఉన్నవారు ఒక గ్లాసు పసుపు నీళ్లతో ఈ ఆకును వేసి ఇలా చేసి చూడండి. మీ కష్టాలన్నీ ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. ఎక్కువగా కష్టాలు పడేవారు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొనేవారు, దృష్టి దోషాలు ఉన్నాయని, ఇంట్లో అసలు బాగుండడం లేదు, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవలు జరుగుతున్నాయని బాధపడే వారందరూ కూడా ఈ సమస్యల నుండి ఈజీగా బయటపడాలి అంటే తప్పకుండా గురువారం ఈ పరిహారం చేయండి. దీనికి గ్లాసుడు పసుపు నీళ్లు, ఒక ప్రత్యేకమైన ఆకు ఉంటే సరిపోతుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. మరి గురువారం ఏ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ కాలంలో అనేక మంది డబ్బు సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు ఒక్కటే కాదు, ఇంకా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంట్లో గొడవలు రావటం, నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, డబ్బు సమస్యలు, పనిచేసే దగ్గర వచ్చే సమస్యలు, భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు, ఇలా ఒకటి కాదు ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా మీకు భరించలేని కష్టాలు వచ్చినప్పుడు దారులన్నీ కూడా మూసుకుపోయి ఇక మాకు దేవుడే దిక్కు అనే పరిస్థితి వచ్చినప్పుడు గురువారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, గురువారం రోజు చక్కగా ఒక గ్లాసు నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కలపండి. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైన పదార్థం, అందరికీ అందుబాటులో ఉంటుంది. కనుక మీరు డబ్బులేమీ ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. చక్కగా నీటిలో పసుపును కలపండి. గురువారం చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. పగటిపూట చేయవద్దు. ముందు గ్లాసు పట్టుకుని నీటిని తీసుకొని దానిలో ఒక వేకు వేప ఆకును వేసిన తర్వాత ఈ గ్లాసు పసుపు నీటిని మీ చేతిలో పట్టుకుని ఇంట్లోని ప్రతి గదిలో కూడా ఒక్కసారి తిరగండి. బెడ్రూమ్, కిచెన్, హాల్, బాత్రూమ్ ఇలా ఏ గదిని వదలకుండా ఇంట్లోని అన్ని గదులలో ఈ గ్లాసును తిప్పండి. ఇలా తిప్పేటప్పుడు ఈ గదిలోని నకారాత్మక శక్తులు పోవాలి. మా ఇంటిపై ఉన్న నరదృష్టి, నరఘోష, నరపీడ, నరకన్ను అన్నీ కూడా పోవాలని మనసారా మీ సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ అన్ని గదులలో తిరిగిన తర్వాత వేపాకు వేసిన పసుపు నీటిని ఇంట్లో ఎక్కడైనా సరే చీకటిగా ఉండే గదిలో పెట్టి వదిలేయండి. రాత్రికి ఎలాగో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేస్తారు కనుక ఏ గదిలో ఉన్నా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన నీటిని రాత్రంతా కూడా కదపకుండా అలాగే వదిలేయండి. మరునాడు ఉదయం సూర్యోదయం అవ్వకముందే గ్లాసులో పసుపు నీటిని తీసి ఎవరికీ తెలియకుండా ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. డ్రైనేజీలో అయినా సరే పోయవచ్చు, లేదంటే ఏదైనా పనికిరాని మొక్క మొదట్లో పోసేయండి. ఇలా గురువారం రోజు పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, గొడవలు, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు, నరదృష్టి, నరకన్ను అన్నీ కూడా పోతాయి. మీ జీవితం చక్కగా మారుతుంది. కాబట్టి భరించలేని కష్టాలలో ఉన్నవారు పసుపు నీటితో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో ఫలితాలను అనుభవిస్తారు. మీకు అంతా మంచే జరుగుతుంది. భరించలేని కష్టాల్లో ఉన్నవారు గురువారం రోజు వేప చెట్టు కనబడితే ఇలా చేయండి చాలు. ఒక గంటలోపే మీకు ఉన్న కష్టాలు పోతాయి, సమస్యలు బాధలు పోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు, ధనవంతులుగా మారిపోతారు. మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ధనం దోసుకు వస్తుంది, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలతో బాధపడిపోతూ ఉంటారో, దిగులు పడిపోతూ ఉంటారో, ముఖ్యంగా అప్పుల సమస్యల వలన తెగ బాధపడిపోతూ ఉంటారో, ఈ రోజుల్లో ఎంతో ఎక్కువ మందిని బాధిస్తున్న సమస్యలు ఏదైనా ఉన్నది అంటే అది అప్పుల సమస్య. అప్పుల వలన అనేక మంది ఎంతో మదన పడిపోతుంటారు. అప్పులు తీర్చలేక ఎంతో మంది బాధపడిపోతూ ఉంటారు. ఆత్మహత్యలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది అప్పులు చేసి జీవితాంతం అప్పులకు వడ్డీలు కడుతూ ఇంట్లో ధనం సరిపోక ఎంతో ఇబ్బంది పడిపోతుంటారు. జీవితం మీద విరక్తి కలుగుతుంది. ఇలా భరించలేని సమస్యలు ఉన్న వారందరూ కూడా గురువారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు. ఖచ్చితంగా మీ బాధలన్నీ కూడా పోతాయి. గంటలోపే మీరు ఫలితాలను చూస్తారని పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వేప చెట్టు చాలా శక్తివంతమైనది. మన కష్టాలను తొలగించే శక్తి వేప చెట్టుకు ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలిగే శక్తి వేప చెట్టుకు ఉంది. వేప చెట్టు అమ్మవారి స్వరూపం. అందుకే వేప చెట్టును అమ్మవారిగా భావించి పూజలు చేస్తారు. మన హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగాను పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది.
శుభకార్యమైన పండగైన మామిడి ఆకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిని వేపనే పోలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాలలో పెంచుతారు. అయితే గురువారం రోజు ఎవరైతే భరించలేని కష్టాలతో సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారో వారు వేప చెట్టు కనబడితే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక పేపర్ మీద మీ కోరికను రాయండి. అంటే మాకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరి మేము సంతోషంగా జీవించాలి, లేదా మాకు ఈ ఆరోగ్య సమస్య ఉంది, ఆ సమస్య తీరాలి, నేను సంతోషంగా ఉండాలి అని మీరు ఏ సమస్య ఉంటే ఆ సమస్య తీరాలని కోరికను పేపర్ మీద రాయండి. మామూలుగా పెన్నుతో రాయండి చాలు. అలా రాసిన తర్వాత ఈ పేపర్ను మడత పెట్టి మూడు సార్లు వేప చెట్టును తాకించండి. ఆ తర్వాత ఈ పేపర్ను వేప చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతి పెట్టేయండి. కుదిరితే ఒక రెండు నిమిషాలు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన ఆ వేప చెట్టు ఏమి కష్టాలను తొలగిస్తుంది. వేప చెట్టే మీ కష్టాలను తొలగిస్తుంది, మీ కోరిక నెరవేరుతుంది. గంటలోపే ఏదో ఒక విధంగా మీరు మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. చేసి చూడండి, మీరే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను అనుభవిస్తారు. మీకు వేప చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేయాలని లేదు. మీకు వేప చెట్టు కనిపించకపోయినా మీరే వేప చెట్టును వెతుక్కుంటూ వెళ్ళి అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజు వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేసి మీ కోరికలను నెరవేర్చుకుని ఆనందంగా జీవించండి.